आप देख रहे हैं मी सिक्स न्यूज नमस्ते मैनु मी सिक्स न्यूज को स्वागत ఆమరణ నిరాహార దీక్ష చేస్తానడం హాస్యాస్పదంగా ఉందని భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ గడ్డం ప్రసాద్పై చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ సస్పెన్షన్ విధించారని జగదీశ్వర్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేసేదాకా ఆమరణ నిరాహార దీక్ష చేస్తానడం విడ్డూరంగా ఉందన్నారు కేటీఆర్ కు దళితులపై దళిత నాయకత్వంపై ఉన్న ఆలోచన విధానాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు నేడు స్పీకర్ గడ్డం అవమానించారని గతంలో కూడా పార్టీ దళితులకు ఎక్కడా ఉద్యమం మొదలు పెట్టినప్పటి నుంచి దళితుడే తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిన కేసీఆర్ నాటి నుంచి నేటి వరకు దళితులను వంచిస్తూనే ఉన్నారన్నారు గతంలో నామమాత్రంగా రాజయ్యను ఉప ముఖ్యమంత్రి చేసి నాలుగు దినాలైనా ఉంచకుండా భర్త చేశారని గుర్తు చేశారు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నవారు స్పీకర్ విలువ ఏంటో తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు దళిత స్పీకర్ను అవమానించి మళ్లీ అంబేద్కర్ విగ్రహం వద్దకు వెళ్లి ఆమరణ నిరాహార దీక్ష చేస్తానో సిగ్గు అని అన్నారు మీరు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారు మీరు చేసినటువంటి వ్యాఖ్యలను ఈ రోజు తప్పుపడుతూ తీసుకున్నటువంటి సస్పెన్షన్ నిర్ణయాన్ని దాకా నేను ఆమరణ నిరార దీక్ష చేస్తా అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది ముఖ్యంగా మీకు దళితులపై దళిత నాయకత్వంపై మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని ఈ రోజు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఈ రోజు మా స్పీకర్ ప్రసాద్ గారనే కాదు మీ ప్రభుత్వం గతంలో గాని మీ పార్టీ గాని ఏ రోజు కూడా దళితులకు విలువనియని పరిస్థితి ఉంది ఉద్యమం నుంచి మొదలు పెడితే మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి దళితుడు అయితడే అని చెప్పి ఉద్యమం చేసినటువంటి మీ నాయన మీ కుటుంబ పాలన తప్ప దళితులకు ఏ రోజు కూడా పెద్దపీఠమే లేదు నామ మాత్రము ఆ రోజు రాజయ్యను డిప్యూటీ సీఎం చేసి పట్టుమని నాలుగు దినాలు కాకముందే ఏదో అలిగేషన్స్ ఉన్నాయని తీసేసి ఈ రోజు వరకు ఆ ఎలిగేషన్స్ ఏందో కూడా చెప్పలేదు దళిత సమాజానికి ఆ తర్వాత మీరు ఎన్నో సార్లు దళితులను అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి ప్రణబ్ ముఖర్జీ గారు వస్తే కాళ్లకు దండం పెడతారు కోవింద్ గారు వస్తే మీరు అసలు పట్టించుకోరు మీ వైఖరి చాలా వరకు తేట తెల్లమైపోయింది మీకు దళితులపై ప్రేమ లేకపోవడం ఈ రోజు ఒక దళిత స్పీకర్ ని అవమానిస్తే సస్పెండ్ చేస్తే దానికి మీరు ఆభరణ నిరాధ దీక్ష చేసి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటుర్రు ముఖ్యంగా మీకు చిత్తశుద్ది లేదు మీకు చిత్తశుద్ధి ఉంటే వాస్తవంగా మీరు స్పీకర్ చైర్కియాల్సినటువంటి మర్యాద మీకంటే ఎక్కువ ఎవరికి తెలియద్దు ఎందుకంటే ఈ రాష్ట్రము ఆవిర్భవించిన తర్వాత పది సంవత్సరాలు పాలించిన మీకు స్పీకర్ అంటే ఏందో స్పీకర్ కుర్చీకున్న విలువేందో తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి కేటీఆర్ గారు రాజకీయాలే కాదు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో మీరు ఏదైతే అసెంబ్లీని స్తంభింపజేయాలని అసెంబ్లీ దగ్గర మీరు పోయి ఆమరణ నిరార దీక్ష చేయాలన్న పిచ్చి ఆలోచనలు మానుకోవాలని కోరుకుంటున్నా దళితున్నే అవమానించి మళ్ళీ వెళ్లి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చోవడం ఇంకా అది విడ్డూరం మీకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గాని అంబేద్కర్ రాసినటువంటి దళితులకు మంచి జరగాలని దళితుల నాయకత్వాన్ని బలపరచాలన్న ఒక ఆలోచన లేని మీరు మరీ అంబేద్కర్ గారి దగ్గరికే పోయి మీ నిరసన ప్రకటించడాన్ని చూస్తుంటే ఆశాస్పదంగా ఉందని తెలియజేస్తున్నాను देख रहे हैं मी सिक्स न्यूज